హాయ్ అందరికీ,
హాయ్ అండి, నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel ManasaFamilyVlogs.
Family vlogs
ఇంకా ఈరోజు అయితే మీ ముందుకి రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మీతో కాసేపు మాట్లాడాలి, మీకు కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనే మీ ముందుకైతే రావడం జరిగింది. ఆ విషయాలు ఏంటి అనేది అయితే వీడియోని స్కిప్ ఇంతకీ ఆ విషయాలు ఏంటనేది ఇంతకీ ఆ విషయాలు ఏంటని తెలుసుకోవాలనుకుంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా యూజ్ చేయండి, ఓకేనా? ఇంకా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
అయితే అసలు విషయం ఏంటి అంటే ఈరోజు మీ ముందుకి రావడానికి ఒక సబ్స్క్రైబర్ నుండి ఒక లక్ష సబ్స్క్రైబర్స్కి రీచ్ కావడానికి ఎంత కష్టపడ్డాము, అది ఎలా సాధ్యమైంది అనేది మీతో షేర్ చేసుకుందాం. ఈరోజు అయితే వీడియో ముందుకి రావడం జరిగింది.
మా వీడియో ఎవరైనా కొత్త ఛానల్ పెట్టుకోదలుచుకున్న వాళ్ళకైతే ఉపయోగపడుతుంది.
చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మేము చేసిన మిస్టేక్స్ ఇంకా మీరు చేయకుండా ఉండడానికి అయితే ఉంటుంది. మేము ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసినాము, అసలు స్టా మేము ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసినాము, అసలు ఛానల్ స్టార్ట్ చేయాలనే థాట్ మాకు ఎలా వచ్చింది, ఎవరికి వచ్చింది, అసలు ఏమైంది ఏంటి అనేది అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా అండి. ఈరోజు ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలని అనుకున్నాం చెప్పు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మేము ఛానల్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన మాకు ఎందుకు వచ్చింది, ఇది ఫస్ట్ పాయింట్. అసలు మాకు ఛానల్ స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అని అంటే, నాకు వచ్చింది అసలు ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేయాలనే థాట్. యూట్యూబ్ స్టార్ట్ అంటే నాకు అప్పుడు ఫోన్ ఉండే, కొత్తగా అప్పుడే మా ఆయన నాకు ఫోన్ కొనిచ్చిండు. ఆ ఫోన్లో నేను చూస్తూ ఉంటే యూట్యూబ్ వీడియోస్ వస్తున్నాయి. అప్పటికి చాలామంది చాలామంది కాదు కానీ నేను చూసిన కొన్ని వ్లాగ్స్ ఛానల్స్ ఉంటాయి ఉండే. వీక్షు ఐడియాస్ అండ్ వ్లాగ్స్ అనే ఒక ఛానల్ ఉంటుండే. వాళ్ళ ఛానల్ వీడియోస్ నేను ఎక్కువ చూస్తుండేదాన్ని.
వాళ్ళ వీడియోలు ఎక్కువ వస్తూ ఉంటాయి.
వ్లాగ్సే అన్నట్టు, అంటే డైలీ రొటీన్ వ్లాగ్ అది, ఏం కంటెంట్ కాదు, డ్యాన్సులు కాదు, ఏమో అది షార్ట్ ఫిలిమ్స్ కాదు వాళ్ళు చేసేది, just just routine vlogs daily
వాళ్ళు డైలీ ఏం చేస్తారో వాళ్ళ లైఫ్ స్టైల్ చూపించారు వాళ్ళు.
వాళ్ళ లైఫ్ స్టైల్ చూపించేటోళ్ళు, వాళ్ళ అత్తమ్మతో వాళ్ళ పిల్లలతో అట్లా చూసి చూపించేవాళ్ళు. అప్పుడు అనుకున్నా, అవునా ఇట్లా కూడా వీడియోస్ చేయొచ్చా, ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏంటి అనేది తెలుసుకున్నా. యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తున్నా. ఒక ఛానల్ స్టార్ట్ చేయాలంటే అసలు ఏం చేయాలి, ఛానల్ ఎట్లా స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసిన తర్వాత ఛానల్లో వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి, వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేయాలి, ఇవన్నీ నేర్చుకుంటున్నా. ఇంకా యూట్యూబ్లో చూసుకుంటూనే నేర్చుకుంటున్నా. ఫస్ట్ పాయింట్ ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తానని నేను మా ఆయనని అడిగిన. అడిగిన తర్వాత ఆయన ఏమన్నారంటే, యూట్యూబ్ ఛానల్ అంటే ఓకే నాకు తెలుసు యూట్యూబ్ ఛానల్ గురించి, కానీ అది ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్, దానిలో ఎట్లుండాలి అంటే దానికి చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, మంచిగా ఉండాలి, మంచి వీడియోస్ చేస్తేనే రెస్పాన్స్ వస్తుంది, లేదంటే దానివల్ల చాలా రూమర్స్ క్రియేట్ అవుతాయి, అది ఇది అని ఇంకా ఆయనకు తెలిసినవన్నీ చెప్పేసిండు నాకు. తర్వాత ముందు జరగబోయేవన్నీ చెప్పిండు, అవన్నీ జరిగినాయి కూడా ఆల్రెడీ. జరిగినా కూడా నేను ఎక్కడ వెనక్కి తగ్గలేదు, అవి అన్నీ ఇంకా లైట్ తీసుకున్నా. ఇంకా ఆయననే మళ్ళీ ధైర్యం ఇచ్చింది కూడా ఆయననే. ఫస్ట్ ఏం జరుగుతుందని చెప్పింది ఆయననే, తర్వాత మళ్ళీ ధైర్యం ఇచ్చింది కూడా ఆయననే.
తర్వాత ఇంకా ఇలా చేయాలి అనుకు అంటే ఫస్ట్ ఏమని అడిగిండ్రు అంటే ఎలాంటి వీడియోస్ చేయాలనుకుంటున్నావు, ఛానల్ స్టార్ట్ చేస్తా అంటున్నావు కానీ ఏ వీడియోస్ చేయాలనుకుంటున్నావు అని అంటే నేను వాళ్ళ ఛానల్ చూపించిన. ఛానల్ చూపించి ఇగో నేను ఇలా వీడియోస్ చేయాలనుకుంటున్నా, మన డైలీ లైఫ్ స్టైల్ మన డైలీ లైఫ్ స్టైల్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా, పిల్లలతో మనము ఎట్లుంటాం ఇంట్లో ఏంటి అనేది అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా, ఇది మాత్రమే చేయాలనుకుంటున్నా అని చెప్పిన తర్వాత అయితే ఓకే చేయు స్టార్ట్ చేయు అని చెప్పేసి ఆయననే మెయిల్ క్రియేట్ చేసిండు, ఛానల్ నేమ్ అవన్నీ సెట్ చేసిండు. ఫస్ట్ ఎంఎస్సిఎన్ థాట్స్ అనే ఉండే ఛానల్ నేమ్. ఎంఎస్సిఎన్ థాట్స్ అంటే మానస, సుధాకర్, చరిత్, నిహాన్. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి థాట్స్ అన్నట్టు అట్లా నేను ఛానల్ పెట్టిన. ఛానల్ నేమ్ అదే ఉండే. మాకు టెన్ కే సబ్స్క్రైబ్, ఇంకా టెన్ కే దాటిన తర్వాత కూడా
టెన్ టెన్ కే దాకా అదే ఉండే.
టెన్ కే టెన్ కే దాటేంత వరకు కూడా ఎంఎస్సిఎన్ థాట్స్ అనే ఉండే ఛానల్ నేమ్. ఇంకా తర్వాత ఎందుకో ఎంత చేసినా కూడా అసలు ఏ ఏం చేసినా కూడా ఛానల్ వీడియోస్ అయితే క్లిక్ అయితే లేవని ఛానల్ నేమ్ చేంజ్ చేయడం జరిగింది. ఆ విషయం తర్వాత చెప్తా ఇంకున్నది ఛానల్ నేమ్ ఎందుకు చేంజ్ చేసినాం అనేది. ఇప్పుడైతే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఏమైంది, నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నా ఫస్ట్ సబ్స్క్రైబర్ ఇగో మా ఆయననే క్రియేట్ చేసిండు ఛానల్, సబ్స్క్రైబ్ చేసిండు చేసిండు.
క్రియేట్ చేసిన, సబ్స్క్రైబ్ చేసుకున్నా.
ఇంకా అప్పటి నుండి ఒక సబ్స్క్రైబర్ నుండి ఇప్పుడు ఒక లక్ష సబ్స్క్రైబర్స్కి రావడానికి ఛానల్ మేము ఎంత కష్టపడ్డామంటే అది ఇంకా మాటల్లో చెప్పలేను. చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఒకప్పుడైతే ఛానల్కి సబ్స్క్రైబర్స్ కావాలంటే రెండు మూడు రోజులకి ఒక సబ్స్క్రైబర్, రెండు సబ్స్క్రైబర్స్ వస్తుండే వాళ్ళు వీడియోస్ పెడుతున్నా కొద్దీ. ఇంకొక విషయం ఏంటంటే మేము ఛానల్ స్టార్ట్ చేసింది
టూ థౌజండ్ నైన్టీన్లో ఛానల్ స్టార్ట్ చేసినాం మేము. ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే షార్ట్ వీడియోస్ అనేవే లేకుండే, ఓన్లీ లాంగ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయాలి. అట్లా అట్లా చేస్తూనే ఉన్నాం. ఒక ఫైవ్ మంత్స్ కష్టపడ్డ తర్వాత మా ఛానల్లో ఒక్క వీడియో క్లిక్ అయింది కదా, వదిన మరదల్ల గాజులు అనే వీడియో ఒకటి మంచిగా క్లిక్ అయింది.
ఉమ్.
ఇంకా ఆ వీడియోతోనే నాకు వాచ్ టైం వచ్చేసింది, ఛానల్ మానిటైజేషన్ అయింది. ఛానల్ మానిటైజేషన్ ఎట్లా చేయించింది ఏందనేది అయితే మా ఆయనకే తెలుసు, నాకేం తెలియదు. జస్ట్ నేను వీడియోస్ షూట్ చేయడము, ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేయడము. ఇంకా ఎడిటింగ్ చేయడానికి కూడా చాలా రోజులు ఎడిటింగ్ నేర్చుకున్నా, తమ్నెల్స్ చేయడం నేర్చుకున్నా, అన్నీ నేర్చుకున్నా. అప్పుడు ఇంకా చెర్రీకి అంతగానం తెలియకపోతుండే, చెర్రీ బాబు అప్పుడు చిన్నోడే, వాడికి అంత తెలియదు. ఇంకా నేనే అన్నీ నేర్చుకొని అయితే చేయడం స్టార్ట్ చేసిన, చేస్తూ ఉండేదాన్ని. వదిన మరదలు గాజుల వీడియో అయితే క్లిక్ అయింది, దానికి మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మానిటైజేషన్ ఎట్లా చేయించినావు నువ్వు, చాలా కష్టపడ్డప్పుడు మానిటైజేషన్కి ఇప్పుడున్నట్టు లేవు రూల్స్. అప్పుడు చాలా అంటే చాలా స్ట్రిక్ట్ ఉంటుండే రూల్స్. అప్పుడు మానిటైజేషన్ కావాలంటే చాలా కష్టం ఉంటుండే.
అవును.
రీయూజ్డ్ కంటెంట్ అని, కాపీరైట్స్. అప్పట్లో షార్ట్ వీడియోస్కి కాపీరైట్స్ ఉన్నా కూడా ఛానల్ మానిటైజేషన్ కాకపోతుండే. అట్లా ఒక టూ టైమ్స్ ఛానల్ మానిటైజేషన్ కూడా ఫెయిల్ అయింది మాది.
ఫెయిల్ అయింది.
అవును, ఫెయిల్ అయింది ఛానల్. మానిటైజేషన్ ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకెవరో ఎవరినో తెలుసుకొని, వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని తెలుసుకొని, ఒక యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా ఉండేది అప్పుడు, అవును కదా, వాళ్ళని తెలుసుకొని అయితే స్టార్ట్ ఛానల్ని మానిటైజేషన్ చేయించిండు.
ఉమ్.
చేపించిన తర్వాత ఇంకా వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. నాకు అప్పుడు కొన్ని వీడియోస్కి కొంచెం మంచిగానే రెవెన్యూ వచ్చింది, అయిపోయింది, అంత బాగానే ఉన్నది. ఇంకా మధ్యలో స్టాప్ చేసిన కొన్ని రోజులు. ఇంకా స్టాప్ చేసిన తర్వాత ఇక వీడియోస్ అస్సలు పోవట్లేదు, ఇక అసలు వ్యూసే రావట్లేదు. ఎంత ట్రై చేసినా ఎంత ఏం చేసినా కూడా అసలు వ్యూస్ వస్తలేవు, వ్యూస్ ఏం వస్తలేవు, ఏం లేదు అసలు ఈ ఛానల్ ఎందుకు అని చెప్పేసి ఛానల్ని పక్కన పడేసినాము. పక్కన పెట్టేసిన, అసలు ఇక వీడియోస్ పోస్ట్ చేయడమే స్టాప్ చేసేసిన. కొన్ని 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 అప్పుడొకటి అప్పుడొకటి ఎప్పుడో మంత్లీ ఒకసారి అట్లా ఒక వీడియో పోస్ట్ చేసేదాన్ని. అట్లా చేస్తూ ఉంటే లాస్ట్కి వస్తే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అనుకోండి ఇక last year last year last year January January last year జూన్లో ఒక వీడియో వైరల్ అయింది మా అమ్మమ్మ మా తాత వాళ్ళతోని. ఆ వీడియోతోని ఒక్కసారిగా నా ఛానల్ గ్రాఫ్ మొత్తం ఇట్లా పెరిగిపోయింది అనుకోండి. ఇంకా అప్పుడు అప్పుడు మంచి హోప్స్ వచ్చినాయి ఇంకా ఛానల్ పై. వీడియోస్ అయితే పోస్ట్ చేయడం రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాము. ఇంకా అప్పటి నుండే షార్ట్ వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేయాలి, మంచిగా వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు అని అప్పటి నుండే స్టార్ట్ చేసినాం. ఇక అంతకుముందు నా ఛానల్లో ఏమైంది అంటే, నేను ఛానల్లో వీడియో స్టాప్ చేయడానికంటే ముందు నాకు ఎయిటీ డాలర్స్ ఉండే నా ఛానల్లో కదా, ఎయిటీ డాలర్స్ ఉండే అంతకుముందు అన్నట్టు.
ఉమ్, అంతే.
నేను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నప్పటివి ఎయిటీ డాలర్స్ ఉండే. ఆ ఎయిటీ డాలర్స్ని కూడా పట్టించుకోలేదు. ఇంకొక ట్వంటీ డాలర్స్ అయితే హండ్రెడ్ డాలర్స్ అయితే మనీ వస్తాయి అనే విషయాన్ని కూడా మర్చిపోయినా నేను. అంటే అంత అసలు ఛానల్ గురించి పట్టించుకోలేదు అన్నమాట. ఇంకా తర్వాత నా ఛానల్ నా వీడియో ఒకటి క్లిక్ అయిందని చెప్పినా కదా, మా అమ్మమ్మ తాత వాళ్ళది, ఆ వీడియో క్లిక్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ రెవెన్యూ స్టార్ట్ అయిపోయింది. ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్, అవునా ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయ్యిండ్రు.
ఉమ్,
మస్తు షాక్ అయినా. అప్పటికి ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు. మా అమ్మమ్మ వాళ్ళ వీడియో వైరల్ కావడానికంటే ముందే ఒక ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళ వీడియో వైరల్ అయిన తర్వాత థర్టీ కే సబ్స్క్రైబర్స్ ట్వంటీ డేస్లోనే వచ్చేసిండ్రు, అంటే ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ వచ్చిండ్రు, కంప్లీట్ అయిపోయింది.
అవును. కంప్లీట్ అయ్యింది.
ఇంకా అప్పటి నుండి వీడియోస్ అయితే పెట్టడం స్టార్ట్ చేసిన. అది ఎంత స్ట్రగుల్ అంటే వీడియోస్ చేయడము చాలా కష్టం. ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న మాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిన విషయం మీ అందరికీ తెలిసింది కదా. మేమైతే చాలా కష్టపడి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ని సంపాదించినాము. నాకైతే ఇన్స్టంట్గా ఏం ఫేమ్ రాలేదు. నేనేం ఒక వన్ మంత్లో, టూ మంత్స్లో, త్రీ మంత్స్లో, వన్ ఇయర్లో కూడా క్లిక్ కాలేదు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. వన్ ఇయర్ కాదు కదా, ఫోర్ ఇయర్స్ టైం పట్టింది నా యూట్యూబ్ ఛానల్కి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రావడానికి. ఛానల్ రన్ చేయడం అంటే అందరూ అనుకుంటారు ఏమున్నదిలే వీడియోస్ ఏదో ఒకటి వీడియో షూట్ చేస్తారు, ఆ వీడియోని ఫోన్లో పెట్టేస్తారు అయిపోతుంది, ఇంకా వాటికే సబ్స్క్రైబర్స్ వస్తారు, రెవెన్యూ వస్తుంది, వాళ్ళకి ఏంటిలే అనుకుంటారు. కానీ అది కాదు. ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే దాని వెనుక చాలా స్ట్రగుల్ ఉంటుంది, చాలా అంటే చాలా స్ట్రగుల్ ఉంటుంది. విమర్శించే వాళ్ళు ఉంటారు, అన్నీ పట్టించుకుంటే అసలు ముందుకే వెళ్ళలేము. మమ్మల్ని అయితే చాలామంది చాలా రకాలుగా మాట్లాడిండ్రు.
ఇక వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం వేస్ట్ అసలు. ఇంకా వాళ్ళందరికీ సమాధానం ఇదే అనుకోండి. వాళ్ళందరికీ నేను ఇచ్చే సమాధానం ఇంకో ఇదే, అమెరికా నుండి నాకు వచ్చిన గిఫ్టే నేను వాళ్ళకి ఇస్తున్న సమాధానం అనుకుంటా నేనైతే. ఎందుకంటే ఇది ఈరోజు నిన్న నేను తీసుకున్నా అంటే నేను ఎంత కష్టపడితే ఇది నా చేతికి వచ్చింది అనేది నాకు మాత్రమే తెలుసు, నా ఫ్యామిలీకి నాకు మాత్రమే. మా ఆయన నాకు ఎంత సపోర్ట్ చేయడం వల్ల నేను ఇక్కడి వరకు వచ్చినా ఇంత దూరం వెళ్ళినా అనేది నాకు మాత్రమే తెలుసు. నేను ఎక్కడికంటే అక్కడికి ఎప్పుడంటే అప్పుడు తీసుకెళ్ళింది, ప్రతి దానికి నాకు సపోర్ట్ చేసింది. ఇది చేస్తానంటే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ దానికి సంబంధించిన ప్రతిదీ నాకు ఇప్పించిండు. ఒక రెండు మూడు ట్రైపాడ్స్ తీసుకున్నాం మేము. ఆ రెండు మూడు ట్రైపాడ్స్లో రెండు మూడు రెండు ఇరిగిపోయినాయి. టూ త్రీ రింగ్ లైట్స్ తీసుకున్నాం. ఆ రింగ్ లైట్స్ కూడా రెండు విరిగిపోయినాయి, రెండు పాడైపోయినాయి. అయినా కూడా మళ్ళీ తక్కువ కాస్ట్ కూడా కాదు, మంచి నెంబర్ వన్ క్వాలిటీ కావాలని మంచి ఎక్కువ కాస్ట్ ఉన్నాయే తీసుకున్నాం, అవి కూడా పాడైపోయినాయి. ఇంకా two three mics wire wire mics తీసుకున్నాము. టూ త్రీ టూ త్రీ ఫోర్ తీసుకున్నాం వైర్ మైక్స్.
ఫోర్ తీసుకున్నాం.
ఆ మైక్స్ పాడైపోయినాయి. ఇంకా ఇంకేంటి, ట్రైప్యాడ్ ఒకటి రెండేమో స్టాండర్డ్ ట్రైప్యాడ్స్ తీసుకున్నాం.
రింగ్ లైటు
రింగ్ లైట్స్ తీసుకు రింగ్ లైట్స్ పోయినాయి.
పోయినాయి.
ఇంకొకటి సెల్ఫీ స్టిక్ లాంటిది తీసుకున్నా, ఆ సెల్ఫీ స్టిక్ పోయింది. ఓ దేవుడా, అన్నీ పోయినాయి. లాస్ట్కి వస్తే ఇప్పుడు ఒక ట్రైప్యాడ్ ఉన్నది డిజిటెక్ది. ఆ ట్రైప్యాడ్ అయితే కొంచెం జాగ్రత్తగా కాపాడుతున్నాం దాన్ని. అట్లా కాపాడడం వల్లనే ఉంటుంది అదైతే ఇప్పుడు. ఇంకా చాలా చాలా అంటే చాలా మిస్టేక్స్. కెమెరా తీసుకున్నాం మేము, పెద్ద కెమెరా తీసుకున్నాం, డిఎస్ఎల్ఆర్ కెమెరా తీసుకున్నాం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఏమనుకున్నాం అంటే మంచి కంటెంట్ వీడియోస్ చేద్దాము ఫస్ట్, అంటే విలేజ్ స్టైల్లో కంటెంట్ వీడియోస్ స్టార్ట్ చేద్దాం అనే కాన్సెప్ట్తోని డిఎస్ఎల్ఆర్ కెమెరా కూడా తీసుకున్నాము. ఓ మస్తు ఖర్చు పెట్టినాం యూట్యూబ్ ఛానల్ గురించి, మామూలు ఖర్చు కాదు అది. అంటే అప్పుడు అవగాహన లేకముందు అవన్నీ చేసినాము. అసలు వీడియోస్ అంటే ఎట్లా చేస్తే వ్యూస్ వస్తాయి, ఏం చే ఎట్లా అంటే మనం చేసేది పర్ఫెక్ట్గా చేస్తేనే వ్యూస్ వస్తాయి, ఇచ్చే అవుట్పుట్ కరెక్ట్ ఇస్తేనే వస్తాయి అనే విషయం మాకు అంతకుముందు తెలియకపోతుండే. ఏదో చేద్దాము ఏమో చేద్దాం అని అనుకున్నాము, షార్ట్ ఫిలిమ్స్ చేద్దాం అనుకున్నాము, సాంగ్స్ చేపిద్దాం అనుకున్నాము, చాలా అనుకున్నాం. అవి ఇవి కాలేదు నిజంగా చెప్తున్నా. కెమెరాని కూడా అమ్మేసినాం. ఇంకా డిఎస్ఎల్ఆర్ కెమెరా ఒక టూ ఇయర్స్ వరకు ఉంచుకున్నాము, ఇంకా తర్వాత అమ్మేసినాము. ఇంకేం తీసుకున్నాం,
అంతే.
అంతేనా? ఇవన్నీ ఇవన్నీ తీసుకున్నాం తెలుసా మేము ఛానల్ కోసము.
ఇంకేమున్నాయి
ఎంత అంటే మస్తు కష్టపడ్డాం, అమ్మో ఆ బాధలు అయితే పడద్దు ఇంకా. అయితే మా ఆయన ఇంకా న్యూస్ ఛానల్ పెట్టినాం ఒకటి, ఒక న్యూస్ ఛానల్ క్రియేట్ చేసినాం.
అంటే వ్లాగ్ ఛానల్ కంటే ముందు న్యూస్ ఛానలే ఉన్నది నాకు.
కాదు,
లేదు,
ఫస్ట్ వ్లాగ్ ఛానల్ తర్వాతనే న్యూస్ ఛానల్.
అవును,
మరి ఫస్ట్ ఫస్ట్ బ్లాగ్ ఛానలే, దాని తర్వాతనే న్యూస్ ఛానల్ క్రియేట్ చేసిండు ఈయన. నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత నువ్వు ఛానల్ క్రియేట్ చేసినావు, గుర్తుందా?
అవునవును.
ఆ ఛానల్ మానిటైజేషన్ నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత ఈయన ఛానల్ క్రియేట్ చేసిండు. ఆ న్యూస్ ఛానల్ మంచిగా న్యూస్ వీడియోస్ పెడుతుండే, ఆ ఛానల్ కూడా మానిటైజేషన్ అయింది, దానికి కూడా రెవెన్యూ వచ్చింది
రెవెన్యూ ప్రతి మంత్ రెవెన్యూ వస్తుంది.
వచ్చింది అవన్నీ అయిపోయినాయి. మళ్ళీ ఆ ఛానల్కి స్ట్రైక్స్ పడ్డాయి, కమ్యూనిటీ స్ట్రైక్స్ ఏదో పడ్డాయి.
స్ట్రైక్ పడ్డాయి,
ఆ ఛానల్ అయిపోయింది, తీసి పోయింది, అది ఛానలే పోయింది.
అయిపోయింది.
అసలు ఉన్నది ఛానల్, వీడియోస్ పోస్ట్ చేయొచ్చు కదా, మానిటైజేషన్ పోయింది, ఛానల్ ఏం పోలేదు, మానిటైజేషన్ పోయింది దానికి.
ఉమ్. చేయొచ్చు కానీ మానిటైజేషన్ లేదు.
సో అది అట్లా. దాని తర్వాత ఇంకేం చేసినాం మనం చెప్పు, మేము చేసిన మిస్టేక్స్ అయితే ఇవ్వండి. ఇంకా
ఎవరైనా కొత్త ఛానల్ క్రియేట్ చేయాలనుకునే వాళ్ళకైతే మా సలహాలు ఇవే.
ఛానల్ క్రియేట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఏం టెన్షన్ పడకండి. ఫస్ట్ ఇప్పుడు ఛానల్ ఇప్పుడైతే చాలా ఈజీ ఉన్నాయి గైడ్లైన్స్, చాలా ఈజీ ఉన్నాయి యూట్యూబ్ గైడ్లైన్స్. అంతకుముందు అయితే ఇట్లా లేకుండే, మేము ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అట్లాంటి స్ట్రిక్ట్ గైడ్లైన్స్తో కూడా మేము ఛానల్ మానిటైజేషన్ చేయించుకొని ఛానల్ని రన్ చేసినామంటే నిజంగా మాకు మేము గ్రేట్ అనే ఫీల్ అవుతాము. ఎందుకంటే ఇప్పుడు అంత లేవు. అప్పుడు four thousand watch watch time ఉంటుండే, ఇప్పుడు త్రీ థౌజండ్ ఏనంట వాచ్ టైం, ఏమో మాకు తెలియదు కానీ అంటున్నారు త్రీ థౌజండ్ ఏనంట.
త్రీ థౌజండ్.
వన్ కే సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఏనంట. అప్పుడు one K subscribers one K subscribers కావాలని చాలా ఎదురు చూసిన రోజులు ఉంటుండే. అట్లాంటిది ఇప్పుడు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కూడా అయ్యిండ్రు. ఆ సబ్స్క్రైబర్స్ అయిన రోజు కూడా మేము ఎట్లాంటి సిచ్యువేషన్స్లో సెలబ్రేషన్ చేసినాం అనే విషయం కూడా మీ అందరికి తెలిసిందే కదా. ఆ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిన రోజేమో మా చెర్రీ బాబుకి ఫీవర్ ఉండే, ఆ రోజు అసలు సెలబ్రేషన్ చేయాలి అనే ఆలోచన కూడా లేకుండే. ఇంకా నిన్న సిల్వర్ ప్లే బటన్ వచ్చిందని నిన్న పొద్దున పొద్దున్నే ఫోన్ వచ్చింది మాకు ఐసీఎల్ నుండి. ఫోన్ వస్తే మేము ఏం చెప్పినామంటే మాకు ఇప్పుడు వచ్చే ఓపిక లేదు, టైం లేదు, ఎండ ఎక్కువ అయింది, ఈవినింగ్ కల్లా వచ్చి తీసుకుంటాంలే అని చెప్పేసినాము. ఇంకా ఈవినింగ్కి కూడా వెళ్దుము వెళ్ళకపోయేటోళ్ళము. మళ్ళీ ఈ రోజు రేపో ఎప్పుడో మా ఆయనకి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు కరీంనగర్ వెళ్తే తీసుకొచ్చే వాళ్ళు. కానీ నేను ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ కల్లా నాకు మళ్ళీ స్టమక్ పెయిన్ ఎక్కువ అయిపోయింది, నాకు హెల్త్ బాగాలేదు. స్టమక్ పెయిన్ ఎక్కువ ఉండడం వల్ల ఇంక ఈయన అన్నాడు ఇట్లా కాదు మళ్ళీ నైట్ ఏమన్నా అయితే ప్రాబ్లం అవుతుంది, ఇంకా హాస్పిటల్కి వెళ్దాం పదా అని నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడే అక్కడ హాస్పిటల్కి వెళ్ళినప్పుడే ఆ సిల్వర్ ప్లే బటన్ అయితే రిసీవ్ చేసుకున్నాము, తీసుకొని అయితే వచ్చేసినాము. ఇంకా సిల్వర్ ప్లే బటన్ అయితే మేము ఓపెన్ చేయలేదు చూడండి. ఇది ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎక్కడ ఓపెన్ చేయాలని ఆలోచిస్తున్నాము. మేము ఏదైనా పుణ్యక్షేత్రంలో ఓపెన్ చేద్దాం అనే థాట్లో మేము ఉన్నాము. ఇంకా పుణ్యక్షేత్రంలో ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఓపెన్ చేయాలనేది అయితే ఇంకేం డిసైడ్ కాలేదు. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మీకు ఏదైనా పుణ్యక్షేత్రంలో చేయాలి అనిపిస్తే మాత్రం ఎక్కువ కామెంట్స్ ఏ పుణ్యక్షేత్రానికి అయితే వస్తాయో ఆ పుణ్యక్షేత్రంలోనే ఈ సిల్వర్ ప్లే బటన్ని అయితే ఓపెన్ చేస్తాము. కొంచెం మా సరౌండింగ్స్లో దగ్గర దగ్గర ఉన్నవి మాత్రమే కామెంట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ నేను తిరుపతి అనుకున్నా, వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేద్దాం అనుకున్నా. బట్ ఇప్పుడైతే తిరుపతి వెళ్ళే సిచ్యువేషన్ లేదు, ఎందుకంటే నైన్త్కి పిల్లలకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి.
ఎగ్జామ్స్ అయిపోయి మళ్ళీ వెళ్ళేసరికి అప్పటికి ఎండాకాలం సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అప్పటి వర్క్స్ అప్పటికే ఉంటాయి. మళ్ళీ అన్ని రోజులు ఇప్పకుండా ఉండడం అయితే చాలా కష్టము. దీన్ని ఓపెన్ చేయాలనే అసలు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తామా అన్నట్టే చూస్తున్నాము. కొంచెం నాకు హెల్త్ సెట్ కాగానే వెళ్ళి ఓపెన్ అయితే చేసేస్తాము. ఇది ఎక్కడ ఓపెన్ చేయాలనేది మీరే కామెంట్ చేయండి. నాకైతే ఈ సిల్వర్ ప్లే బటన్ రావడం చాలా హ్యాపీ అండి. నిజంగా ఇదంతా మీ అందరి సహకారం వల్లనే, మీ అందరి సపోర్ట్ వల్లనే జరిగిందనే నేను నమ్ముతా. ఎందుకంటే మీ అందరు సపోర్ట్ చేయడం వల్లనే, మీ అందరూ నాకు మంచి దాన్ని ఏమంటారు మంచి మాటలు చెప్పడం వల్ల, మీ అందరు సపోర్ట్ చేయడం వల్లనే నేను వీడియోస్ చేయగలిగిన, ఇంకా వీడియోస్ చేయడానికి వెనకడుగు వేయలేదు. ఏదైనా షేర్ చేసుకోగలిగిన మీతో, అంటే మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టే నేను షేర్ చేసుకోగలిగిన. ఒకవేళ మీరే కనుక నన్ను విమర్శించినట్టు, లేకపోతే ఇది అవసరమా అది అవసరమా అన్నట్టు మీరు అని ఉంటే నేను ఇట్లా ఈ స్టేజ్కి రాకపోయి ఉండదాన్నేమో. మీ అందరి సపోర్ట్ వల్లనే ఈరోజు అయితే నేను ఈ సిల్వర్ ప్లే బటన్ తీసుకున్నా. ఇది నా ఒక్కదాందే కాదు, మనందరిది. ఈ ఈ సిల్వర్ ప్లే బటన్ అనేది మనందరిది, లక్ష ఫ్యామిలీ అందరిది అన్నమాట. సో ఇంకా చెప్ మేమైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినామండి యూట్యూబ్ ఛానల్ వల్ల. ఇప్పటికీ కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా. ఇప్పుడేం హ్యాపీగా లేను. విమర్శించే వాళ్ళు ఉన్నారు, ఇంకా వెనకాల వెక్కిరించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వెక్కిరించేటోళ్ళకైతే ఇంకా నేనేం చెప్పలేను వాళ్ళని. అసలు వాళ్ళు ఏమనుకుంటారో ఏమో మనుషులు, అసలు అర్థమే కాదు. ఇక వాళ్ళకి ఏం చెప్పలేము. వాళ్ళని కౌంట్లోకి తీసుకుంటే కూడా ఇంకా మన మైండ్ పాడైపోతుంది. అనవసరంగా మనం డిస్టర్బ్ అయిపో అనవసరంగా మనం డిస్టర్బ్ అయిపోతాము. వాళ్ళని అసలు కౌంట్లోకే తీసుకోవద్దు. ఇప్పటికీ రీసెంట్గా నేను వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత కూడా నన్ను చూసి నవ్విన వాళ్ళు ఉన్నారు తెలుసా. నిజంగా చెప్తున్నా, ఇది అసలు నన్ను చూసి నవ్విన వాళ్ళు ఉన్నారు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత. ఇంకా నేను ఇంటర్వ్యూ చేస్తే కూడా, ఇంటర్వ్యూ ఒక నక్షత్ర మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ చేసింది కదా, ఆ ఇంటర్వ్యూ చూసి కూడా నవ్విన వాళ్ళు ఉన్నారు. ఓ ఇది పెద్ద విఐపి అయినట్టు దీన్ని ఒకళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఇది ఇంకా ఇంటర్వ్యూ చైర్లో కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తుంది, ఇది ఏం సాధించింది అది ఇదని మాట్లాడినారు. నేను ఇగో సాధించిన చూడండి, నేను సాధించింది ఇదే. యూట్యూబ్ నుండి సిల్వర్ ప్లే బటన్ రావడం అంటే ఆషామాషి ముచ్చట కాదు. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితేనే ఇది మన చేతిలోకి వస్తుంది. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కావడానికి మనం ఎంత కష్టపడి ఎంత కష్టపడితే ఇది మన చేతికి వస్తుంది అనేది కష్టపడ్డ నాకు మాత్రమే తెలుసు, నాలాంటి వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. నేను ఎంత కష్టపడ్డా, నా ఫ్యామిలీని ఎంత ఇబ్బంది పెట్టినా నేను అనేది నాకు మాత్రమే తెలుసు ఈ యొక్క గిఫ్ట్ కోసము. ఇది ఇక్కడ నుండి ఇక్కడక్కడ ఎవరో తయారు చేసి పంపించింది కాదు. ఈ ఈ యూట్యూబ్ నుండి, ఇది యూట్యూబ్ నుండి సిల్వర్ ప్లే బటన్ అనేది అమెరికా నుండి వచ్చింది నాకు. సో ఇది నాకు ఇచ్చిన ఇది నాకు వచ్చిన గొప్ప గౌరవం అనే చెప్తా నేను. ఎందుకంటే నా లైఫ్లో నేను ఎప్పుడు ఏము అంటే ఎలాంటి నేను ఏ పట్టాలు పొందలేదు, నేనేం ఎక్కువ చదువుకోలేదు, పట్టాలు కూడా నేనేం పొందలేదు. సో అందుకనే ఇది అయితే నాకు వచ్చిన ఒక మంచి అదనే చెప్తా నేను, బహుమతి అనే చెప్తా నేను. సో నన్ను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళకైతే ఇంక ఇదే సమాధానం అండి. ఇట్లాంటిది ఒకసారి ఒక నన్ను నన్ను తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు, ఓ ఇది పెద్ద అదైనట్టు ఇదైనట్టు అనుకున్న వాళ్ళు ఒక్కసారి మీరు ఇది సంపాదించి చూడండి. నన్ను అన్న వాళ్ళు ఒకసారి ఈ ఈ ఈ స్టేజ్కి రండి, ఇది సంపాదించడానికి ఎంత కష్టపడాలో ఒకసారి ఆలోచించి ఒకసారి రండి, మీరు తెలుస్తుంది మీకు.
ఇది రావడానికి మాకు సహకరించిన మా లక్ష యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికీ మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే మమ్మల్ని మీరు ఇంత సపోర్ట్ చేసేపటికే మేము ఇక్కడ దాకా చేరుకోగలిగినాం. మీ సపోర్ట్ మా ఛానల్కు ఉన్నట్టయితే ఇంకా వన్ మిలియన్ కూడా వెళ్ళగలుగుతాం, తీసుకోగలుగుతాం మీ అందరి సపోర్ట్ ఉంటే.
ఇంకా గోల్డ్ గోల్డ్ బటన్ కూడా తీసుకుంటాం మీ అందరి సపోర్ట్ ఉంటేనే. నేను అంటారు కదా, రోడ్డు వెంబడి పోయే కుక్కల్ని పట్టించుకోను నేను, ఎన్నో కుక్కలు ఎన్నో మొరుగుతాయి, వాళ్ళని పట్టించుకోను నేను. ఆ మిమ్మల్ని మాత్రమే నమ్ముకొని నేను ముందుకెళ్తున్నా. ఇంకా తొందరలోనే గోల్డ్ ప్లే బటన్ కూడా రావాలని మీ అందరూ మీ అందరూ ఆశీర్వదించండి నన్ను. అంతే, మీ అందరి ఆశీర్వాదానికి తగ్గట్టే మీ అందరి ఆశీర్వాదానికి తగ్గట్టే నేను కూడా కష్టపడతా. అట్లనే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ని సంపాదిస్తా, గోల్డ్ ప్లే బటన్ని కూడా సంపాదిస్తా. ఓకేనా? నన్ను తక్కువ చేసిన వాళ్ళకైతే ఇదే సమాధానం చూడండి. ఇదే ఇది ఎక్కడ ఓపెన్ చేయాలనేది మాత్రం మీరే కామెంట్ చేయండి, మీ డెసిషన్ని బట్టే ఇది ఎక్కడ ఇది ఎక్కడ ఓపెన్ చేయాలనేది మాత్రం మీరే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ని బట్టే నేను ఇది ఎక్కడ ఓపెన్ చేయాలనేది డిసైడ్ అవుతా. ఓకేనా? వీడియోనైతే ఫుల్గా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాము, మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాము. ఇంకా ఇలాంటివి మేము మేము ఎప్పటికీ మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాము. ఇంకా మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే మేము ముందుకు రాబోతున్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికే స్టా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికే మేము ట్రై చేస్తాము.
మీతో ఇంకొక.
మీతో ఇంకొక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. ఆ విషయం అయితే ఈ రోజు షేర్ చేయను, దానికి ఒక సపరేట్ వీడియో చేస్తా. ఆ వీడియోలో నేను ఏం చేయాలనుకుంటున్నా ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటా. ఆ వీడియోకి కూడా మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టే నేను ముందుకెళ్తా. దయచేసి ఓకేనా? మీ అందరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ManasaFamilyVlogs ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.